రెండేళ్లుగా రూపాయి కూడా ఇవ్వకుండా పట్టణాలను సంక్షోభంలోకి నెట్టిన కాంగ్రెస్ సర్కార్ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ప్రశ్నించారు. అధికారం చేపట్టిన రెండేళ్లలో పట్టణాలకు నిధులివ్వని
పట్టణాలకు ఇచ్చిన నిధులు, చేసిన అభివృద్ధిని ప్రజలకు చూపించి ఓట్లు అడగాలని కాంగ్రెస్ నేతలకు సవాల్ విసిరారు. వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్కు గట్టిగా బుద్ధి చెప్పాలని హెచ్చరించారు. హైదరాబాద్లో ఖమ్మం, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల పార్టీ శ్రేణులతో మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. పురపోరులో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనపై పట్టణాల్లో పరిపాలన పూర్తిగా పడకేసిందని, పారిశుద్ధ్యం మొదలుకొని ప్రతి అంశంలో పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ హయాంలో మంజూరైన అభివృద్ధి కార్యక్రమాలకు మరోసారి శిలాఫలకాలు వేయడం తప్పించి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మంచి పని ఒకటి లేదని ktr విమర్శించారు. kcr ప్రభుత్వం ప్రారంభించిన అనేక మౌలిక వసతుల ప్రాజెక్టులు, రోడ్డు, కమ్యూనిటీ హాళ్లు, మోడల్ మార్కెట్ వంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి నిధులు బంద్ చేయడంతో అన్ని కార్యక్రమాలు అర్ధరహితంగా ఆగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఓవైపు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను, వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టిందని, మరోవైపు పట్టణాలను పడుకోబెట్టి ఏముఖం పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడుగుతుందని నిలదీశారు. ఈ 2 సంవత్సరాల్లో ఆయా పట్టణాలకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఇచ్చిన నిధులను ప్రజలకు వివరించి ఓట్లు అడగాలని కాంగ్రెస్ నేతలకు సవాల్ విసిరారు. మున్సిపల్ ఎన్నికల్లో గులాబీ శ్రేణులు కలిసికట్టుగా కొట్లాడి మంచి మెజార్టీతో విజయం సాధించాలి. పట్టణాల్లో వార్డుల వారీగా కూడా బీఆర్ఎస్ హయాంలో చేసిన అభివృద్ధి, రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో పేరుకుపోయిన సమస్యలను ప్రజలకు వివరించాలి అన్నారు. ఇక పంచాయతీ ఎన్నికల్లో అధికార పార్టీ అరాచకాలను తట్టుకుని మంచి ఫలితాలు సాధించినాం. అదే స్ఫూర్తితో మున్సిపల్ ఎన్నికల్లోనూ మెరుగైన ఫలితాలు సాధించాలి అన్నారు ktr.